శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో ప్లవంగ నవరాత్రుల సందర్భంగా రామశర్మ గారు రచించినటువంటి పద్యాలు తెలుసుకుందాం. టైటిల్ పేరు సాయిభావం భావగేయం. సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయికి జగదధ్యక్ష పదవీ సాయికి జల జల దూకే సెలయేటి చలువ మిలమిలలాడే తారల తళుకు సుభాషితంలో స్వభావ సిద్ధం సకాల సంసిద్ధం సకల వాంగ్మయ జగత్తు త్రికాల సంబద్ధం ధీరోదాత సాయి సూక్తి అశేషలోకానికి ఆకాశవాణి సరస్వతికి మేజువాణి సత్యసాయి భగద్వాణి. కలం కదిలితే కవిత్వమే, పదం పలికితే పవిత్రమే, పార్వతీ పరమేశ్వర దాంపత్యం సాయి వాగర్ధ సాంగత్యం. కొమ్ములు తిరిగినకో బ్రహ్మలకు అగమ్యం, నమ్మి సేవించునలుసులకు సుగమ్యం. అనుమాన ప్రమాణ దుర్భేద్యం, అనుభవైక ప్రమాణ సంవేద్యం, హృదయం అనవద్యం సాయిభావం భావగేయం. తారావీధులు దాటేది పారావారందుటేది, మలయానిలాని మీటేది మహనీయత్వం చాటేది, ఔన్నత్యంలో గంభీర్యంలో, ఔన్నత్యంలో గంభీర్యంలో, శైత్యంలో స్థైర్యంలో సత్యసాయి భగవద్భావం. ప్రాచీనతకు ప్రమాణం, నవనీతకు నాణ్యం, అధునాతన సనాతన మధుర సమ్మేళనం మన సాయి భావం భావగేయం. సందులో రాయబారాలునై మన సాయికి సర్వులతో సముఖమే సై సమాసములు వ్యస్తములు శూన్యం సాయి భావంలో. సర్వులతో సముఖమే సైమాసములు వ్యస్తములు శూన్యం సాయి భావంలో. సమస్తము తానేట సమ్మాన్యం, ఉపమే లేదు ఉత్ప్రేక్షపనే లేదు, అతిశయోక్తి అసలే లేదు, అంతా స్వభావోక్తి. నిరుపమాన ప్రత్యక్ష సహజ రమణీయ సత్యసాయి భావంలో. అయత్న సిద్ధ ఛందోబంధం అవ్యాకృతి నిర్బంధం అతీత ప్రకృత్యనుబంధం అపగత ప్రతిబంధం ఆత్మసహజ సంబంధం నిర్నిబంధం సాయిభావ సంబంధం అత్యంతమభావం దైన్య హైన్య కోపతాపాతి నిత్య సత్య స్వభావం ధైర్య స్థైర్యం గాంభీర్య స్ఫూర్తి ప్రత్యక్ష పుంభావం పరమ వాత్సల్య సుధామయ మాతృమూర్తి వికలిత నానాత్మభావం సకల జగదాత్మభావం సత్యసాయి భగవద్భావం అయోమయ మనస్కులకయస్కాంతం తెగడిందలకు పొగడిందలకు జగడకుండ్లకు శరణార్థులకు విషసర్పాలకు విద్వద్గర్భాలకు సకలానికి ఒకే సమ్మోహనాస్త్రం సత్యసాయి భగవద్భావం. నవరసాలను నవరాగాలను నవరసాలను నవనవరాగాలను నవ్వించి పులకించే నవ్య వసంతం కవి కోకిలలో కమ్మని భావాలను కవ్వించి పలికించే దివ్య నిశాంతం కిసలయ సుకుమారం కుసుమ కోమలం సద్విషయాల్లో సరాగం విషయాభిలాషల్లో విరాగం మన సత్యసాయి భగవద్భావం. సత్యధర్మ ప్రేమ శాంతులకు అవినాభావం సత్యధర్మ శాంతి ప్రేమ శాంతులకు అవినాభావం ప్రత్యక్షైవ ప్రభావానికి నిత్య నూతనావిర్భావం సత్యసాయి భగవద్భావం. స్వామి సందేశం శాశ్వత సత్యం సాయి ఆదేశం సదాశివం బాబా ఉపదేశం బాబా ఉపదేశం దివ్య సుందరం సత్యసాయి భగవద్భావం సత్యం శివం సుందరం. ఇట్లు రామశర్మ, ప్లవంగ నవరాత్రములు పది పది అరవై ఏడు, ప్రశాంతి నిలయం. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.